ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము మహామృత్యుంజయ మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందామండి. ఈ మహామృత్యుంజయ మంత్రం అనేటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటి పవిత్రమైనటువంటి మంత్రం అండి. ఈ మంత్రాన్ని శివుడు శుక్రాచార్యునికి ఉపదేశించాడు. ఈ మంత్రం ఒకసారి మనం ఇప్పుడు చదువుదామండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్. అంటే మూడు కళ్ళు కలిగినవాడు, సుగంధం వెదజల్లేవాడు, అందరికీ శక్తినిచ్చేవాడు, అందరినీ పోషించినా ఇవన్నీ చేసినా అయినా శివుణ్ణి నేను పూజిస్తున్నాను. ఎందుకు? మరణం మనకు ఏ విధంగా రావాలి? ఏదైనా చెట్టుకు పండ్లు బాగా పండిపోయి ఉంటాయనుకోండి, అది చెట్టు నుంచి ఆటోమేటిక్గా అదే ఈజీగా విడిపోతుంది. ఆ విధంగా వచ్చేటువంటి మనకు వచ్చేటువంటి మరణం కూడా అంత ఈజీగా మరణం సంభవించాలి. అంతేకాకుండా ఓ పరమేశ్వర, ఏ అమృత స్వరూపముగా నీవు ఉన్నావో, ఏ పరమానంద స్వరూపముగా నీవు ఉన్నావో అటువంటి అమృతాన్ని నాకు ప్రసాదించి ఈ దేహాత్మను నశింపజేయి. అంటే అమృతాన్ని మనకి ప్రసాదించి మరణం అనేటువంటిది తొం ఈజీగా వచ్చేటట్లు ప్రసాదించు అని అర్థం అన్నమాట. మృత్యుంజయ అంటే ఏంటి? మృత్యుంజయ అంటే మరణాన్ని జయించడం అని అర్థం. మరి మరణాన్ని జయించడం అంటే శరీరం కృషించిపోకుండా వేలాది సంవత్సరాలు జీవించి ఉండడం అని అర్థం కాదు. పునర్జన్మ లేకపోవడం అంటే ఇక ముందు జనన మరణాలు లేకపోవడం, అంటే ఈ జన్మలోనే ముక్తిని పొందడం. మరి ఈ ముక్తి అనేది మరణం తర్వాత ప్రాప్తించేది కాదు, జీవించి ఉండగానే పొందవలసినటువంటి స్థితి అన్నమాట. ఈ ముక్త స్థితిని పొందాలంటే జ్ఞాని కావాలి. మరి ఆ జ్ఞానత్వం ఎక్కడి నుండి వస్తుంది? ఆ జ్ఞానత్వమును ప్రసాదించేదే ఈ మంత్రం. ఈ విధంగా ఈ మంత్రం యొక్క అర్థం ఈ విధంగా ఉంటుందండి. అయితే నేనైతే ఈ మంత్రం మీకు కొంచెం అర్థమయ్యేటట్టే చెప్పినా అని అనుకుంటున్నాను. మరి ఈ మంత్రాన్ని మనము ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వలన ఆపదల నుండి ప్రమో ప్రమాదాల నుండి రక్షించబడుతుందని చెప్తారు. అంతేకాకుండా మరణించిన వారిని ఉద్దేశించి ఈ మంత్రం జపిస్తే వారికి సద్గతి లభిస్తుంది. ముఖ్యంగా అకాల మరణం చెందిన వారిని ఉద్దేశించి ఈ మంత్రాన్ని జపిస్తే వారికి ఆత్మశాంతి కలుగుతుందని చెప్తారు. చనిపోతామనే భయంతో ఉన్నవారు ఈ మంత్రాన్ని పారాయణ చేస్తే ఆ భయానికి దూరమవుతారు. అంత శక్తివంతమైనటువంటిదండి మహామృత్యుంజయ మంత్రం.
ఈ మహామృత్యుంజయ మంత్రం నిత్యం పఠించడం వలన చాలా మంచి జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు అర్థమైందనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పుగా చెప్పినట్లయితే నన్ను క్షమించండి. నాకు తెలిసిందైతే నేనైతే తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఏదైనా తప్పుగా చెప్పినట్లు మీకు అనిపిస్తే మాత్రం నన్ను ప్లీజ్ క్షమించండి.